తోటపల్లి, మాలపల్లి, పొట్లపల్లి, వంగరామయ్యపల్లి గ్రామాలలో ఓపెన్ జిమ్ కోసము ఒక్కొక్క జిమ్ముకు 5 లక్షల రూపాయల చొప్పున ఈ రోజు పైన తెలిపిన గ్రామాలలో భూమి పూజ చేయడం జరిగినది. ఇట్టి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు టిపిసిసి మెంబర్ కేడ లింగమూర్తి, హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బంక చందు వెన్నరాజు, హనుమాన్ల శ్రీకాంత్ రెడ్డి, రమేష్ నాయక్, కల్లపల్లి వెంకటస్వామి, కర్ర రవీందర్ రెడ్డి, దేవస్థానం నరసింహారెడ్డి, బత్తుల మల్లికార్జున్, పంపరి సంపత్, పోలు నర్సయ్య, చేతవేణి కొమరయ్య గ్రామాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇక ఇంకో రోజు తీసుకొచ్చి కొట్టింది.
మన పొట్లపల్లి గ్రామంలో ఓపెన్ జిమ్ యువకులు, మధ్య వయసు వాళ్ళు, ఇంకా పెద్ద వయసు వాళ్ళు ఈ మట్టి రోడ్డు మీద వాకింగ్ చేసి ఉదయం సాయంత్రానికి కానీ ఉదయానికి కానీ ఎక్సర్సైజ్ చేస్తూ ఇక్కడ ఓపెన్ జిమ్ మన ఎమ్మెల్యే గారు, మన మంత్రి గారు గ్రామాలని ఇప్పుడు ఇంచుమించు ఒక 48, 46 మంజూరు చేయించడం జరిగింది ఓపెన్ జిమ్లు. ఇప్పుడే మిర్జాపూర్లో ముగ్గు పోసి ఇక్కడ పొట్లపల్లికి వచ్చినాం. పొట్లపల్లి నుంచి మాలపల్లి పోతున్నాం. మాలపల్లి నుంచి అలా తోటపల్లి, అలా ఒక 4 ఓపెన్ జిమ్లకు ముగ్గులు వస్తాను. మిత్రుడు మహేందరు వారి ఫ్యాక్టరీ ద్వారా ఓపెన్ జిమ్లు మంజూరు చేసిన వాటికి ఓపెన్ జిమ్లు ఫిట్ చేయిస్తూ ఉన్నాడు. తాను 5-10 ఏళ్ళ నుంచి ఓపెన్ జిమ్లను తయారు చేస్తూ మరి ఫిట్ చేయించే కార్యక్రమాలు జరుగుతున్నాయి. గాంధీనగర్లో చేసారు, ఇంతకుముందే అంతకపేటలో చేశారు, తోటపల్లిలో చేశారు. ఇవన్నీ అప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు జాబ్ చేసే రోజుల్లో పిల్లలకు, యువకులకు ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నం ఇంకా కొనసాగింపుగా మన ప్రభాకర్ అన్న గారు యువకుడు కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు ఆటలు ఆడాలి, వాళ్ళు ఉద్యోగాలు చేయాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, వాళ్ళు మిలిటరీలో తర్వాత దేశం కోసం పని చేయాలి, వేరే దేశాలకు కూడా పోయి అక్కడ ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు పనిచేసి విదేశీ మారక ద్రవ్యం కూడా తీసుకురావాలి అనే ఒక ప్రయత్నం చేయాలి. ఇక్కడ జనానికి ఒక ప్రాజెక్టులు మంజూరైనాయి, తోటపల్లి, గౌరవెల్లి, గండిపల్లి. ఆ ప్రాజెక్టులలో వ్యవసాయాలకు నీరచ్చుడే కాకుండా, వ్యవసాయం ఒక పండుగ చేసుడే కాకుండా ఇక్కడ ప్రజలకు కూడా ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ ఆయుష్గా వాళ్ళు బాగా ఆరోగ్యంగా ఉండి వాళ్ళ ఆయుష్ను పెంచుకోవాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందరూ పెద్ద మొత్తంలో వచ్చి ఇక్కడ పొట్లపల్లి కాడ పెద్ద శివాలయం ఉన్నది, శివాలయం దర్శనం చేసుకొని కానీ దర్శనం చేసుకునే ముందు ఇక్కడ ఓపెన్ జిమ్ ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకొని వాకింగ్ చేసుకొని ఇక్కడ ఒక మంచి స్థలం ఉంటుంది, ఇక్కడ స్నానాలు చేసుకొని కూడా దైవ దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నింటినీ మనం వాడుకొని ఆరోగ్యవంతులుగా ఈ ప్రాంతాన్ని వెనుకబడ్డ ప్రాంతం ఇక్కడ వనరులన్నింటినీ ఉపయోగించుకొని మన యూత్, మన ప్రజలు కూడా క్రీడా స్ఫూర్తిని కూడా పెంపొందించాలని ఇక్కడ కృష్ణ ఉన్నాడు.
కృష్ణకు ఒక్కసారి ముందుకు రా. కృష్ణకు ప్రత్యేకంగా మన మంత్రి గారు వారికి బాధ్యత అప్పచెప్పారు. వీరు డ్యూటీ పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తూ ఉన్నాడు. ఈయన పోతా రమేష్ గ్రామం, అక్కడ 4-5 టోర్నమెంట్లు పెట్టిండు. ఆ టోర్నమెంట్లల్లో మన మంత్రి గారు పాల్గొని చూసి వీరు ఒక్క పోతారానికే పరిమితం కాకుండా నియోజకవర్గంలో ఉండే 165 గ్రామాల అందరికీ అందుబాటులో ఉండి ఆటలను అభివృద్ధి చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, అప్పుడే ఆనందంగా ఉండగలుగుతారు అనేటువంటి ఆలోచనతోని మేమంతా కమిటీగా ఏర్పడి ఇక్కడ పార్టీలు అవసరం లేదు, ఓట్లు అవసరం లేదు, అందరు ఈ ప్రాంతంలో ఆర్థికంగా ఆరోగ్యంగా ఈ ప్రాంతం నుంచి రావాలనే ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే మా నరసన్న గారు భూమి ఇవ్వడం జరిగింది. వాళ్ళ పొలంలోనే పెద్ద మనసుకు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మనం ఇవన్నీ ముందుకు
పర్సనల్ అయిపోయేటట్టు
పోదాం అంటే దాన్ని వదిలిపెట్టినాం. అట్లా వాళ్ళు కూడా క్లోజ్ అయితే అట్లా పోవచ్చు బాట మొత్తం మన పెద్ద బంధు ఉండే.
ఇటు ఇట్లా పోతుంది.
పట్టు అడగి దా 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 ఉండని దా ఇట్రా. 7 5 35 35 ఇటు పెట్టుకోవాలి, 15 అటు పెట్టుకోవాలి.
35.
30 కదా, 15 అటు పెట్టుకుంటే 2 అటు.
ఈ నుంచి పోయి, ఈ నుంచి పోయి. అబ్బా కింద పట్టబ్బా నువ్వు, ఓ హీరో కింద పట్టు, ఒత్తి పట్టు, బుగ్గు వంగర అవుతుంది.
అది మధ్యలో దడుతుంది.
గట్ట పెట్టుకొని ఈ ప్లేస్ వదిలేసుకుంటే ఫుల్లా ఉండాలి.
ఇటు పెట్టుకుంటాం.
కాలే అకౌంట్
ఇగో అదే ఇది అవి కొట్టేటి కొట్టేటి అక్కడికి పట్టుకపోతే
ఉన్నాయా మరి? కొడుతూ రేపు మరి
రైట్. మళ్ళీ దీన్ని ఇటు కలుపు.
సరేనా? ఒకసారి నాదలు ఒకరు రారా
దాన్ని
అన్న. అన్న ఇగో వస్తున్నా, ఒక 10 నిమిషాలు.
మండల ప్రెసిడెంట్ ఎస్ట్ నాయక్ దిక్కే నాయక్ దా.
నువ్వు
అరే చెప్పింది వినాలి, మళ్ళీ నేను కొట్టుడేం.
కైలాకేడే
నాయక్ నాయక్
మరి పట్టుకరా.
జడ్పీటీసీ అయినా మరి వీటికన్నా ఏం చేస్తాను?
కొట్టు.
నమస్తే.
గీత్ నాయక్ వచ్చింది. ఎవరికి ఇచ్చింది వాళ్ళు చేయాలి.
ఒక 5 నిమిషాలు.
చింతాడు
ఈరోజు మాలపల్లె గ్రామంలో ఓపెన్ జిమ్ ఓపెనింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మహేందర్ గారికి మరియు మిగతా మా తోటి మిత్రులందరికీ, మాజీ సర్పంచ్కి మరియు వెన్నరాజు గారికి, మా గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇంత దిగ్విజయంగా మొదలుపెట్టినందుకు దీనికి సహకరించినటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించున్నాను.
మండల అధ్యక్షుడు. ఈరోజు మాలపల్లిలో గౌరవ మంత్రివర్యులు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఒక మంచి ఆలోచన చేసి నియోజకవర్గంలోని 7 మండలాలకు ప్రతి మండలానికి 8 చొప్పున మొదటి విడతగా తీసుకొని మొట్టమొదలే క్రీడా గ్రామమైనటువంటి మాలపల్లికి ఇయ్యాలన్నటువంటి తపనతోని నాకు తెలియకుండానే మన ఊరిని సెలక్షన్ చేసినందుకు నిజంగా మంత్రి గారికి క్రీడా కమిటీ పక్షాన కేడెం లింగమూర్తి గారికి, సిద్ధారెడ్డి గారికి, మరి మడక కృష్ణ గారికి ప్రత్యేకంగా మరి మంత్రి గారు చొరవ తీసుకొని యువత చెడు అలవాట్లపైన ఎక్కువ దృష్టి పెట్టకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటే ఈ ప్రపంచంలో అంతకంటే మించింది లేదని ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్న మంత్రి గారికి ఈ వేదిక ద్వారా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతకు ముందు ఉన్నటువంటి సర్పంచ్ గారు ఇక్కడ ఉన్నటువంటి నర్సరీని మరి అన్ని విధాలుగా బోరు వేపించడం కానీ, ఫినిషింగ్ తీయడం కానీ, చెట్లు పెంచడం కానీ, ఇతర గ్రామ వారిదైతే మాకు అన్ని విధాలుగా అందరు పార్టీల వాళ్ళని కానీ ఎవరినైనా కలుపుకొని పోయి ఈ ఊర్లోనే ఉన్నటువంటి ఒక రిలేషన్షిప్ని ఏర్పాటు చేసుకున్న మా పంచాయతీ సెక్రటరీ కల్పన గారికి అన్ని విధాలుగా మా అందరికీ గ్రామానికి నా గ్రామం అనుకొని తోడ్పాటును అందించినటువంటి మరి కల్పన గారికి ఈ వేదికలో ప్రత్యేకంగా వారికి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల ఎస్టీసీల అధ్యక్షులు మన బిక్కెనాయక్ గారికి, పంచాయతీరాజ్ మరి వర్క్ ఇన్స్పెక్టర్ అయినటువంటి రాజ్ కుమార్ సార్ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి కార్యక్రమం భవిష్యత్తులో ఇంకా అన్ని గ్రామాలకు కూడా విస్తరింపజేయాలని మంత్రి గారికి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, ఇంత మంచి అవకాశం మాలపల్లెకి కల్పించినందుకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి తరపున పార్టీలకు అతీతంగా మరి క్రీడాకారుల కోసం ఈ ఏర్పాటును అందించినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.